శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. తపస్సంపన్నులకు మునిగణములు చాలా ఆనందముతో సుదర్శనుడితో ఇలా పలికెను. రాజకుమార, నీవు భగవతి కృపకు పాత్రుడవు. కొన్ని రోజుల తరువాత స్వతంత్ర రాజువగుదువు. ఇది ఖచ్చితమైన సత్యము, ఇందులో ఏ సందేహమూ లేదు. భగవతి జగదంబిక దయామయి, అట్లే ప్రపంచమును మోహింపజేయును. ఆ దేవి నీయందు ప్రసన్నురాలైనది. నీకిప్పుడు ఉత్తమ సహాయము కూడా లభించెను. కనుక నీవింకేమాత్రము బాధపడవద్దు. దీని తరువాత ఉత్తమ వ్రతపాలకులకు మునీంద్రుడు మనోరమతో ఇలా అనెను. సుముఖి, ఇప్పుడు నీ కుమారుడు ఈ భూమండలమునకు రాజు కాగలడు. మునుల మాటలు విని మనోరమ ఇలా అనెను. మహానుభావులారా, మీ వచనములు నిజము అనుగాక. ఈ కుమారుడు మీకు సదా సేవ చేయును. శ్రేష్టమగు ఉపాసనా ప్రభావము ఎంతటి దుర్లభమైన పనిని కూడా సులభము చేయును కదా. నా దగ్గర సైన్యము లేదు, మంత్రిమండలి లేదు, ధనాగారము లేదు, బలము గాని బలగము గాని లేరు. మరి ఎవరు నాకు సహాయము చేయుదురు? అవును, మీరు మంత్రరహస్యమును పూర్తిగా తెలిసినవారు. మీ ఆశీర్వాదము వలన నా పుత్రుడు ఖచ్చితంగా రాజు కాగలడు. ఇందులో నాకెలాంటి సందేహమూ లేదు అని మనోరమ అనెను. సుదర్శనునకు సకల విద్యలు సులభముగా ప్రాప్తించెను. సుదర్శనుడు ఆనందముతో నిరంతరము బీజమంత్రము జపించుచుండెను. ఆ మంత్ర ప్రభావము వలన అతనిలో ఇంకా శక్తి సమకూరినది. ఇంకా ఏ ఇతర కారణములు ఊహించలేం. క్లీం కామరాజమని పిలువబడు ఈ బీజమంత్రము చాలా పవిత్రమైనది. మంచి గురువు చేత ఈ మంత్రదీక్షను పొంది ఎవరైనా శాంతచిత్తులై ఈ మంత్రమును జపించినచో వారికి సకల కోరికలు సిద్ధించును. మహారాజా, భగవతి జగదంబిక కృపాప్రసాదము వలన సులభము కానిది దుర్లభమైన పని ఈ భూమండలమునందు గాని స్వర్గమునందు గాని లేదు. భగవతిని పూజించుట యందు శ్రద్ధ లేనివారు, భక్తి లేనివారు మూర్ఖులు, ధనహీనులై రోగగ్రస్తులై ఉందురు. కురునందన, పూర్వయుగమున దేవతలకు జనని అయిన కారణమున ఆదిమాత అను పేరుతో ప్రసిద్ధి చెందిన ఆ భగవతి బుద్ధి, కీర్తి, ధృతి, లక్ష్మి, శక్తి, శ్రద్ధ, మతి, స్మృతి మొదలగు రూపములలో సకల ప్రాణులకు శుభమును చేకూర్చుటయందు నిమగ్నమై ఉంటుంది. ఇది సంపూర్ణముగా స్పష్టము. ఈ రూపములో భగవతిని గుర్తించలేని వారు మాయతో హతమార్చబడిన వారిని తెలుసుకోవలసినది. భగవతి కృపాప్రసాదమును పొందకుండా పరమాత్మ స్వరూపమును ఎవ్వరూ కూడా తెలుసుకొనలేరు.
ఆ సమయమున రాజప్రాప్తి కంటే కూడా చాలా ఆనందమును అనుభవించిన సుదర్శనుడు. ఇంతలో శశికళ తండ్రి అయిన రాజుకు సుబాహుడు తన కుమార్తెకు వివాహమునకు తగిన వయసు వచ్చిందని చాలా జాగ్రత్తతో ఆమె స్వయంవరమునకు ఏర్పాట్లు చేయించెను. వివాహమునకు స్వయంవరమును విద్వాంసులు మూడు విధములుగా చెప్పిరి. రాజులకు గాని ఇతర వర్ణములకు గాని నియమములు ఒక్కటే. ఒకటి ఇచ్చా స్వయంవరము, కన్య తను కోరిన వరుణ్ణి ఎన్నుకొనుట. రెండవది ప్రతిజ్ఞా స్వయంవరము, అనగా ఏదైనా ఒక విషయమునకు లోబడి ఉండునది. ఉదాహరణకు రాముడు శంకరుని ధనస్సును విరిచి సీతాదేవిని వివాహమాడెను. మూడవది శౌర్యశుల్కము, అనగా అందరికంటే శూరవీరుడైన వాడే కన్యను తీసుకుని పోవును. ఈ స్వయంవరము విశేషముగా వీరుల కొరకే ఏర్పాటు చేయునది. ఆ సమయమున రాజప్రాప్తి కంటే కూడా చాలా ఆనందమును అనుభవించిన సుదర్శనుడు. ఇంతలో శశికళ తండ్రి అయిన రాజుకు సుబాహుడు తన కుమార్తెకు వివాహమునకు తగిన వయసు వచ్చిందని చాలా జాగ్రత్తతో ఆమె స్వయంవరమునకు ఏర్పాట్లు చేయించెను. వివాహమునకు స్వయంవరమును విద్వాంసులు మూడు విధములుగా చెప్పిరి. రాజులకు గాని ఇతర వర్ణములకు గాని నియమములు ఒక్కటే. ఒకటి ఇచ్చా స్వయంవరము, కన్య తను కోరిన వరుణ్ణి ఎన్నుకొనుట. రెండవది ప్రతిజ్ఞా స్వయంవరము, అనగా ఏదైనా ఒక విషయమునకు లోబడి ఉండునది. ఉదాహరణకు రాముడు శంకరుని ధనస్సును విరిచి సీతాదేవిని వివాహమాడెను. మూడవది శౌర్యశుల్కము, అనగా అందరికంటే శూరవీరుడైన వాడే కన్యను తీసుకుని పోవును. ఈ స్వయంవరము విశేషముగా వీరుల కొరకే ఏర్పాటు చేయునది. రాజు దర్బారునందు ఇచ్చా స్వయంవరము ఏర్పాటు చేయబడినది. శిల్పుల ద్వారా అనేక వేదికలు సిద్ధము చేయబడెను. ఇట్లు స్వయంవర వివాహమునకు సమస్త సామాగ్రి అంతా పోగు చేయించెను. తరువాత సుందర నేత్రయగు శశికళ మనస్సు బాధకు లోనయ్యెను. ఆమె తన సఖితో ఇలా అనెను: నేను ధ్రువసంధి కుమారునిని నా పతిగా మనస్సులో వరించినానని ఏకాంతమున నీవు వెళ్ళి నా తల్లితో చెప్పుము. ఆ సుదర్శనుని తప్ప ఇంకెవరినీ నేను పతిగా స్వీకరించను. భగవతి జగదంబిక కృపతో ఆ రాజకుమారుడు నాకు భర్త అయ్యెను. ఈ విషయమును నీవు నా తల్లిగారితో తెలుపమని శశికళ తన చెలికత్తెతో చెప్పెను. తరువాత చెలికత్తె ఆమె తల్లికి ఏం చెప్పారు? తర్వాత వారి వివాహం ఎలా జరిగింది? ఆ స్వయంవరమునకు ఏ ఏ రాజులు వచ్చారు? దీని గురించి పూర్తిగా వివరం తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ పార్ట్ వినండి. ఈ పార్ట్ ఇక్కడితో సమాప్తం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే ఛానల్ని లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. అలా ఆన్ చేసుకుంటే నా ప్రతి వీడియో తప్పకుండా మీకు నోటిఫికేషన్ వస్తుంది.